హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి యమ్మీ రెసిపీ అయిన చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మీలో చాలామందికి చికెన్ అయితే వచ్చి ఉంటుంది, కానీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా అర కేజీ చికెన్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న చికెన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కొంచెం ఉప్పు అలాగే కొంచెం నిమ్మరసం వేసుకుని క్లీన్ చేసుకుంటే చికెన్ అనేది నీచు వాసన రాకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ అయితే చేసుకోవాలి. దీనికోసం ఇందులో అర స్పూన్ సాల్ట్ని వేసుకోవాలండి. ఇందులోనే మరొక అర స్పూన్ కారం అలాగే కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. సుమారు ఒక రెండు నిమిషాల పాటు మనం వేసిన ఉప్పు కారం అన్నీ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం అయితే లేదండి. టైం లేనప్పుడు పక్కన పెట్టుకున్నా కూడా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోనే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి డీప్ ఫ్రై చేయవలసిన అవసరం అయితే లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి కలర్ కూడా చేంజ్ అయినాయి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పును వేసుకోవాలండి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని తగ్గించి పెట్టుకొని సుమారు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులోని పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్ అనేది చూసారు కదా ఏ విధంగా అయితే సపరేట్ అయిపోయిందో, ఇందులో పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ని వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేయడం వల్ల చికెన్ ముక్క అనేది చాలా జ్యూసీగా అయితే వస్తుంది. ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మూతను పెట్టేసుకొని హై ఫ్లేమ్లోని ఒక పది నిమిషాల పాటు ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వచ్చే వాటర్ అంతా సపరేట్ అయిపోయే వరకు ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత అయితే నేను చూపిస్తున్నాను చూడండి, చికెన్లో వాటర్ అయితే ఇంకొంచెం ఉందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. ఈ కొంచెం వాటర్ కూడా వెళ్ళిపోయి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ చికెన్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా నూనె అయితే పైకి తేలింది, వాటర్ కూడా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో కారాన్ని వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కారం వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కారాన్ని వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు దీనిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కారంలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అలాగే చాలా సింపుల్గా అయిపోతుందండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ కర్రీని అయితే ఇష్టపడతారు. తప్పకుండా ఒకసారి ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రేవీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. చికెన్ అనేది ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి నేనైతే ఒక ముక్కాలు గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని పోసుకున్న తర్వాత ఉప్పుని చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఉప్పు తక్కువైనట్లయితే కొద్దిగా ఉప్పునైతే యాడ్ చేసుకోనండి. మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. సుమారు ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేనైతే ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. కర్రీ అనేది చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఆయిల్ అంతా ఈ విధంగా అయితే సపరేట్ అయిపోయాలి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలండి. ఇందులోనే మరొక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. చివరిగా ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు దీనిని కలుపుకోవాలండి. చూసారు కదండి, కొత్తిమీరను కూడా వేసిన తర్వాత మరొక నిమిషం పాటు చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీకి ఒక లైక్ ఇచ్చి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.